palnadu జిల్లా నరసరావుపేట నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్ల వద్ద ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య వాగ్వాదంతో ఘర్షణకు దారితీసింది. టీడీపీ కార్యకర్తపై దాడి చేసి ఓ కారును ధ్వంసం చేశారు వైసీపీ శ్రేణులు. సరైన భద్రత కల్పించడంలో విఫలమయ్యారని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఘర్షణను అదుపు చేయడంలో పోలీసులు వైఫల్యం కనిపిస్తోంది.
ఎవరు? ఎవరు?
ఈరోజు ఎస్ఎస్ఎన్ కాలేజీ కాంపౌండ్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఓటింగ్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఓటు వేసుకొని బయటికి వెళుతున్న సత్యనారాయణ రెడ్డి అనే రిటైర్డ్ ఆర్మీ పర్సనల్ని కొట్టి కారులో ఎక్కించుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకువెళ్ళే కార్యక్రమం చేశారు. నేను చెప్తున్నా, దీని మీద చాలా సీరియస్గా ఈరోజు యాక్షన్ తీసుకోవాలి. ఒక ఎంప్లాయీని తన ఓటు తను